నమస్తే, నేను సిరి. నార్మల్గా అయితే పాన్ ఇండియా స్టార్స్ అంటే చాలా వరకు బాలీవుడ్లో అన్ని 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 లాంగ్వేజ్లో సినిమాలు తీసేసి వాళ్ళు డబ్బింగ్ చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం ఈసారి దేవరతోనైతే మొత్తం చేంజ్ అయిపోయింది అనుకోవాలి. ఎందుకంటే ఎన్టీఆర్ గారికి అంటే jr ntr గారికి ఏదైతే దేవర సినిమా ఉందో పాన్ ఇండియా లెవెల్లో అయితే సినిమాని రిలీజ్ చేశారు. దీంతో బాలీవుడ్లో కూడా ప్రశంసలు ఇట్లా వెల్లువెత్తుతున్నాయి. సో అసలు ఏంటి అక్కడ బాలీవుడ్లో కూడా పాన్ ఇండియా స్టార్గా అసలు jr ntr ఏ రకంగా అందరినీ అంటే ఆ ప్రశంసలు అనేవి ఏ రకంగా వస్తున్నాయి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే jr ntr గారి దేవర సినిమా అంటే కలెక్షన్స్ పరంగానే కావచ్చు, అట్ the same time ఆయన యాక్టింగ్ గురించి మనం ఎప్పుడైనా మనం మాట్లాడుకుంటుంది. ఈసారి మాత్రం తను చెప్పిన డబ్బింగ్ గురించి కూడా మాట్లాడుకునే పరిస్థితులు వచ్చాయి. సో అంటే మామూలుగా వేరే లాంగ్వేజ్కి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు డబ్బింగ్ ఇస్తారు, కానీ jr ntr devara సినిమాకి వచ్చేసరికి తనే స్వయంగా డబ్బింగ్ ఇచ్చేసరికి ఇంకా అక్కడ బాలీవుడ్ వాళ్ళు కూడా ఫిదా అయిపోయినట్టు మనకి వార్తలు వస్తున్నాయి. అసలు ఎలా ఉందంటారు మనకు?
సో ప్రస్తుతం jr ntr Devara రిలీజ్ అయిన తర్వాత అతనికి లభిస్తున్నటువంటి, దక్కుతున్నటువంటి ప్రధాన ప్రశంస a true pan India star. So in terms of dubbing. So అతను సాధారణంగా మీరు చెప్పినట్టు ఇప్పుడు నార్త్లో ఎవరన్నా హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే సౌత్లో ఇక్కడ ఎవరో డబ్బింగ్ చెప్తారు. సో అతను కేవలం హిందీలో మాత్రమే చెప్తాడు. అలాగే ఇక్కడి నుంచి సపోజ్ రజనీకాంత్ సినిమా రిలీజ్ అవుతుందంటే ఆయన తమిళ్లో మాత్రమే చెప్తాడు, మిగతా లాంగ్వేజ్ల్లో వేరే వాళ్ళు చెప్తారు. వేరాజ్ jr ntr దగ్గరకు వచ్చేటప్పటికి RRRలో తనే చెప్పుకున్నాడు హిందీ డబ్బింగ్. ఇప్పుడు దేవరకు సంబంధించి అంటే మొదటి రోజు హిందీ బెల్ట్లో 8 కోట్లు, సుమారు 8 కోట్లు నెట్ కలెక్ట్ చేసింది. అంటే 10 crores పైనే గ్రాస్ వచ్చింది. అందులో నెట్ చూస్తే ఒక 2 కోట్లు తక్కువ, అంటే GST excluding GST 8 crores almost. So ఇది కొంతమంది చూస్తే వాటికి అంతేనా వచ్చిందని అనిపించవచ్చు, కానీ బట్ అక్కడ చాలా మంచి ఫిగర్స్ అని చెప్తున్నారు. ఇప్పుడు రెండో రోజు ఇంకా దానికంటే మించి వస్తాయని చెప్పేసి ఒక అంచనా అయితే వేస్తూ ఉన్నారు అక్కడ వస్తున్నటువంటి మార్నింగ్ షోకి వచ్చినటువంటి ఫుట్ఫాల్స్ని బట్టి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తమ రివ్యూస్లో అక్కడ విమర్శకులు, బాలీవుడ్ విమర్శకులు జూనియర్ ఎన్టీఆర్ని అతను హిందీలో చెప్పినటువంటి ఏదైతే ఆ డబ్బింగ్ ఏదైతే ఉందో ఆ వర్షన్కి అతను చెప్పిన విధానాన్ని చూసి అతనే స్వయంగా చెప్పుకున్నాడు హిందీ ఒక్క మలయాళం తప్పితే తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో తనే స్వయంగా తన క్యారెక్టర్కి తన వాయిసే ఇచ్చాడు. సో ఇది అతని యొక్క అంటే వివిధ భాషల మీద అతనికి ఉన్నటువంటి పట్టు.
పట్టు.
ఇవి కాకుండా మామూలుగా అతను ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడతాడు, ఇంగ్లీష్లో కన్వర్జేషన్ ఎలా చేస్తాడా అనేది ఇదివరకే చాలామంది చెప్పుకున్నారు. అతను బయట ప్లాట్ఫామ్స్లో బయటకు వెళ్ళినప్పుడు, అంతర్జాతీయ వేదికల మీద, ఈవెన్ బియాండ్ ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు కూడా నిన్న అతను మాట్లాడిన విధానం అక్కడ దాని ఏమంటారు, అసలు జనం అందరూ కూడా సినిమా చూస్తూ సో స్టాండింగ్ ఓవేషన్ లాగా అనమాట. అంటే చప్పట్లతోటి కర్రతాళ ధ్వనులే అతని పర్ఫార్మెన్స్కి. సో అట్లా అక్కడ అతనికి అంత బాగా అప్లాజ్ అనేది లభించింది. ఇక్కడ అసలు చూస్తే అంటే అందులో ఒక విమర్శకుడు, ఒక బాలీవుడ్ విమర్శకుడు అతని డైలాగ్ డిక్షన్ చూసి హిందీలో అతను ఫ్లాట్ అయిపోయాడు. నేను నా రివ్యూలో మెన్షన్ చేయటం మర్చిపోయాను అని దానికి సపరేట్గా ఒక ట్వీట్ చేశాడు మళ్ళీ. ఇది ఖచ్చితంగా అది మెన్షన్ చేయాల్సినటువంటి విషయం. jr ntr హిందీలో చెప్పినటువంటి ఆ డైలాగ్స్ చూసి నేను చాలా షాక్ అయిపోయాను. అంటే ఎంతో సాధికారతోటి, ఎంతో అథెంటిక్గా అంత బాగా చెప్పాడు అతను. అలాగే నేను తమిళ్లో కూడా చాలా బాగా చెప్పాడని చెప్పేసి విన్నాను. సో సౌత్లో చెప్పాలంటే ఒక ట్రూ పాన్ ఇండియా స్టార్ అనేదానికి అర్థం చెప్పుకోవాలంటే ఇవాళ జూనియర్ ఎన్టీఆర్నే చెప్పుకోవాలని చెప్పేసి అతను చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో, షేర్ చేసిన పోస్ట్ ఎక్స్లో, ఇప్పుడు అది బాగా వైరల్ అవుతూ ఉంది. అంటే జూనియర్ ఎన్టీఆర్లోని అతని టాలెంట్, అతను మామూలుగానే మల్టీ టాలెంటెడ్, చాలామందికి తెలిసింది అది.
అవును సార్.
సో అందులోనూ భాషల పరంగా అతనికి ఉన్నటువంటి నైపుణ్యం, వివిధ భాషల మీద ఉన్నటువంటి పట్టు, తమిళ్ కూడా తెలుగు మాట్లాడినంత సునాయాసంగా తమిళ్ కూడా మాట్లాడగలుగుతాడు. అలాగే తెలుగు మాట్లాడినంత ఫ్లూయెన్సీతో కన్నడ కూడా మాట్లాడగలుగుతాడు.
రైట్ రైట్.
ఇప్పుడు అదే హిందీలో కూడా అలాగే మాట్లాడతాడు అని చెప్పేసి కితాబు అందుకుంటూ ఉన్నాడు. సో ఇవాళ అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉందని చెప్పాలి. అంటే మాస్ బెల్ట్లో మల్టీప్లెక్స్ల కంటే కూడా సింగిల్ స్క్రీన్స్లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి, అతను చెప్పే డైలాగ్స్కి దేవరగా మామూలుగా లేదు అక్కడ రెస్పాన్స్ అనేది థియేటర్లోనే, హిందీ బెల్ట్లో నేను చెప్తున్నాను. ఇక్కడంటే ఎదురుగా ఆయన ఫ్యాన్స్ ఉంటారు, ఓకే, రెండు తెలుగు రాష్ట్రాలు. బట్ నార్త్ బెల్ట్లో మాస్ పాకెట్స్లో, అంటే ఇక్కడ ముంబై గురించి చెప్పట్లా, మిగతా చోట్ల ఎక్కడైతే రిలీజ్ అయిందో రెస్ట్ ఆఫ్ ఇండియా, అది కూడా నార్త్ బెల్ట్లో, సౌత్ కాకుండా అక్కడ వాళ్ళందరూ కూడా అతను హిందీలో చెప్తున్నటువంటి డైలాగ్స్ అతను ఏదైతే ఉందో దానికి ఫిదా అయిపోతున్నారు, అతని పర్ఫార్మెన్స్కి ఫిదా అయిపోతున్నారు అని చెప్పేసి మనకి ఆ రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. సో ఈరోజు jr ntr సో దేవరగా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో పాటు తన వాచకంతో కూడా జనాలందరినీ కూడా అభిమానులుగా మార్చుకుంటున్నాడు. అంటే ఇప్పుడు దాకా అభిమానులు కాని వాళ్ళను కూడా, బయట ప్రాంతాల వాళ్ళు, తెలుగు కాని వాళ్ళని, వేరే పరాయి భాష వాళ్ళని కూడా తన అభిమానులుగా చేసుకుంటున్నాడు. అతని కీర్తి ఇవాళ దేశాలు దాటిపోయింది, జపాన్కు కూడా వెళ్ళిపోయింది. సో బియాండ్ ఫెస్టివల్లో ఒక మహిళ అభిమాని, జపాన్ ఆమె అతను ఫ్యాన్ అని చెప్పేసి ఆమె అతను చూడటం కోసమే బియాండ్ ఫెస్టివల్కి వస్తానని తెలిసి ఆమె జపాన్ నుంచి ఖర్చు పెట్టుకొని, ఎంతో ఖర్చు పెట్టుకొని యుఎస్కి వెళ్ళారని చెప్పేసి మనం చూస్తే అది. సో అలాగే ఆమె అతను అప్పీల్ చేస్తుంది, మీరు జపాన్కి రావాలంటే నేను తప్పకుండా వస్తా, థియేటర్లో మీతో పాటు కూర్చొని నేను దేవర చూస్తా అని చెప్పేసి ఆ అభిమానికి ఆయన ఆమె ప్రామిస్ ప్రామిస్ అని అడిగితే నేను ప్రామిస్ చేస్తున్నాను, ఖచ్చితంగా వస్తాను అని. అంటే అతని మీద అభిమానం అనేది ఎలా వెళుతూ ఉంది. సో ఇవాళ మనకు తెలుసు, ప్రభాస్ ఒక పాన్ ఇండియా స్టార్గా ఇప్పటికీ, అంటే ఇంతకుముందు చెప్పాలంటే మొట్టమొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్గా అతను పేరు తెచ్చుకున్నాడు.
అవును సార్.
సో అంటే తెలుగుతో పాటు ఇక్కడ సౌత్తో పాటు సమానంగా హిందీలో కూడా అభిమానాన్ని సంపాదించుకున్న స్టారు ఇప్పుడు దాకా ఎవరు లేరు. కొంతవరకు కేవలం ఏ సెంటర్ వరకు నగరాల్లో మాత్రమే హిందీ స్టార్ల యొక్క ప్రభావం ఉంటుంది. ఒక ఇక్కడ చూసుకుంటే సౌత్లో చూసుకుంటే, తెలుగులో చూసుకుంటే ఇక్కడ మాత్రమే ఉంటుంది హైదరాబాద్లో. మిగతా ఈవెన్ విజయవాడ, వైజాగ్లో ఆయన యొక్క అంత ఉండదు పాపులారిటీ. ఇక్కడ ఎక్కువగా ఉండేది ఇక్కడే. మళ్ళీ బెంగళూరులో ఉంటుంది, చెన్నైలో మళ్ళీ తక్కువే ఉంటుంది. కానీ వేరే ఇతను వచ్చేటప్పటికి, ప్రభాస్ వచ్చేటప్పటికి రెండు చోట్ల ఇక్కడ సౌత్లో ఉన్నంత ఇదిగా నార్త్లో కూడా బాహుబలితోటి వెళ్ళిపోయాడు. కానీ అతనికి అతని పరిమితులు కొన్ని ఉన్నాయి. సో తనకు వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్తారు హిందీ.
అవును సార్.
సో ఇక్కడ అలా కాదు, ఇతను jr ntr. సో ఇక్కడ ప్లస్ పాయింట్ ప్రభాస్కి అది మైనస్ పాయింట్ అయితే జూనియర్ ఎన్టీఆర్కి ప్లస్ పాయింట్ అది. తనకి ఇన్ని భాషల్లో ప్రవేశం ఉండటమే కాదు, ప్రావీణ్యం ఉండటం, అంత ఫ్లూయెన్సీ ఉండటం ఆ భాషల్లో. దానివల్ల ఇతనికి రేపు ఫ్యూచర్ అనేది సో మరింతగా అంటే పాన్ ఇండియా సూపర్ స్టార్గా వెలుగొందడానికి కావలసినటువంటి ప్రధానమైనటువంటి వాచకం ఏదైతే ఉందో అది ఉండటం అనేది ఆయనకి ఒక అదనపు బలం అని చెప్పాలి జూనియర్ ఎన్టీఆర్కి. అందుగురించే ఈరోజు దాని గురించే సో ఈవెన్ తమిళ వాళ్ళు కూడా అంతగా ప్రశంసిస్తున్నారంటే, అంటే ఒక తమిళ్ స్టార్ మాట్లాడినట్టే అంత ఫ్లూయెన్సీ తోటి అక్కడ డైలాగులు చెప్పడం. సో ఇట్లా అట్లా కన్నడిగులు కూడా.
అంటే మామూలుగా రైట్. అదే సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ ఉన్నారు, మన తమిళ ఇండస్ట్రీలో ఉన్నారు, ఇక్కడ తెలుగులో ఉన్నారు. ఒకవేళ వీళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏంటంటే ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఆ లాంగ్వేజ్ రాదు. కామన్గా మనం మాట్లాడేది ఇంగ్లీష్.
రజనీకాంత్ మాట్లాడు, ఎందుకంటే ఆయన బేసికల్గా మరాఠీ వ్యక్తి కాబట్టి హిందీ తనే చెప్పుకునేవాడు. సో ఒక్క అతను మాత్రం అది చేసేవాడు రజనీకాంత్. కాకపోతే రజనీకాంత్కి బిగినింగ్ డేస్లో చేసేవాడు, కానీ తర్వాత అక్కడ అతను హిందీ బెల్ట్లో తగ్గిపోయింది. హిందీ సినిమాలు చాలా చేశాడు, అమితాబ్ బచ్చన్తో కూడా కలిసి చేశాడు కదా. సో ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు, ఒక సినిమా కాదు కొన్ని సినిమాలే చేశారు. సో తర్వాత మళ్ళీ అతను కంప్లీట్గా సౌత్కి షిఫ్ట్ అయిపోయాడు. తర్వాత డబ్బింగ్ రూపంలో సినిమాలు అతని రిలీజ్ అవుతూనే వస్తున్నాయి.
రిలీజ్ అవుతాను. అవును సార్.
సో అతను తప్పితే మిగతా వాళ్ళు ఎవరు కూడా హిందీ అంత అథెంటిక్గా మాట్లాడేవాళ్ళు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ఏ కనిపిస్తున్నాడు. ఒక సగం కమల్ హాసన్ గారు కూడా చెప్పుకునేవాళ్ళు కాదు.
కమల్ హాసన్ గారు కూడా చెప్పుకునే వాళ్ళు కాదంటారా? అంటే ఇప్పుడు
తెలుగులో అయినా సరే ఇప్పుడు చెప్తున్నారు, కానీ మొన్నటిదాకా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నంతకాలం ఆయనే చెప్పేవాళ్ళు.
సో ఇప్పుడు మన ఇండస్ట్రీలో అంటే ఇక్కడ అంటే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే అన్ని భాషలలో తన ఓన్ డబ్బింగ్ చెప్పుకున్న ఏకైక హీరో అంటే మనం జూనియర్ ఎన్టీఆర్ గారిని అని చెప్పుకోవచ్చు.
ఒక్క మలయాళం తప్ప. బహుశా ఫ్యూచర్లో అది కూడా నేర్చుకొని చెప్తారేమో తెలియదు కానీ, సో ప్రస్తుతానికైతే ఇలా 4 భాషల్లో చెప్పినటువంటి, అంటే తన పాన్ ఇండియా సినిమాకి 4 భాషల్లో తనే డబ్బింగ్ చెప్పినటువంటి ఏకైక స్టార్ ఈయనే అనుకోవాలి, అంత సాధికారకంగా.
రైట్ సార్, ఇంకా దేవర సినిమా ఇంకా ఇంకా బాగా చాలా డేస్ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
అది.
Thank you so much sir.
Thank you.